ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీని నా స్టైల్లో చేసింది మీకు చూపిస్తున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక నిమ్మకాయ రసం వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు అంతా కలిపింది కదండి. ఇప్పుడు మూత పెట్టి ఓ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా రైస్ ఉడకడానికి వాటర్ పెట్టుకున్నాను. అందులో ఒక కిలో రైస్కి ఒక ట్వంటీ వరకు యాలకులు, ఒక ఫార్టీ వరకు లవంగాలు, ఒక మూడు ఇంచులు దాల్చిన చెక్క, అలాగే ఒక స్టార్ అనాసిన్ ఒక ఆరు ఏడు వేసాను. అలాగే ఒక ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా బిర్యానీ ఆకు, మిరియాలు, షాజీరా, మరాఠీ మొగ్గ, అలాగే ఒక మూడు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. వేసి దీన్ని స్టవ్ మీద పెట్టి వాటర్ మరిగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగిపోయింది కదా, ఇందులో ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని వేస్తున్నాను. రైస్ ఉడికే లోపల కూర తయారు చేసుకుందామండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే ఒక స్పూన్ అన్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఈ చికెన్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారుగా, ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసాను. ఇప్పుడు మళ్ళా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కూరకి కూర ఉడకడానికి సరిపడా వాటర్ వేయాలి. అంటే ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ వేస్తామండి, ఎందుకంటే దమ్ పెడతాం కదా, అందుకనించని. ఇప్పుడు లాస్ట్గా కసూరి మేతి, కసూరి మేతి కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారుగా కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అంటే బియ్యం మనం సగం పైగా ఉడుకుతుంది అంతే, ఫుల్గా ఉడికించుకోము. చూసారుగా సగానికి పైగా ఉడికిపోయింది అన్నం. ఇప్పుడు దీన్ని వార్చేసుకుందాం. ఓకే, ఈ వార్చిన దాంట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి, ఒక నిమ్మకాయ రసం కలిపింది, అది వేసి అన్నానికి అంతటికి బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు దమ్ పెట్టే గిన్నెలో ముందుగా గ్రేవీ అంతటిని వేసాను నేను. వేసి పైన ఒక లేయర్ కింద రైస్ వేస్తున్నాను. తర్వాత చికెన్ అంతా వేసేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన రైస్ అంతటిని పైన ఒక లేయర్ కింద వేసేస్తాను. దీంట్లో కుంకుమ పువ్వు కలిపిన పాలని పైనుంచి వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసి దమ్ పెట్టేస్తున్నాం. ఓకే అండి, దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.
Uh.